ఈరోజు కొమరోలు గ్రామంలో కొమరోలు మండలం యొక్క ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని ప్రొద్దుటి నుంచి నిర్వహించడం జరిగింది. దాదాపు సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు అన్ని గ్రామ పంచాయతీల నుంచి పెద్ద ఎత్తున తరలి వచ్చి వారి వారి సమస్యలు నాకు తెలియజెప్పడం జరిగింది. ఇక్కడ అధికారులు ఎంఆర్ఓ గారు కానివ్వండి, ఎండిఓ గారు కానివ్వండి, అన్ని గ్రామాల సెక్రటరీస్, వివిధ విభాగాల అధికారులు అందరూ ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అయితే ఇది సమ్మర్ టైం కాబట్టి ఎక్కువగా నాకు నీటి సమస్య గురించి సమ అర్జీలు రావడం జరిగింది. వెంటనే అధికారులకు నేను సూచనలు చేయడం, ఆ సమస్యలను పరిష్కారం చేయడం కూడా జరిగింది. ఒకటి రెండు రోజులలో మోటార్లు బిగించవలసినవి కానీ బోర్లు వేయవలసిన కార్యక్రమాలు కూడా వెను వెంటనే చర్యలు చేపట్టి నీటి సమస్యను పరిష్కారం చేయమని నేను వారికి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకొక వైపు భూ సమస్యలు, భూ సమస్యలకు సంబంధించి కొంతమందివి వెంటనే పరిష్కరించగలిగేవి, ఆన్లైన్లో ఎక్కేటువంటి విషయాలు, కొలతలకు సంబంధించిన సమస్యలు, లేదా వాళ్ళ వ్యక్తిగతంగా చాలా రోజుల నుంచి పరిష్కారం కాని సమస్యలు వచ్చాయి. ఇక్కడే రెవెన్యూ వారికి కూడా, ఇక్కడ తహసీల్దార్ గారికి కూడా నేను డిస్కస్ చేశాను. ఈ సమస్యలకు కూడా ఒక స్టిప్యులేటెడ్ టైంలో వాటిని సంబంధిత అధికారులను పురమాయించి ఈ సమస్యలను కూడా పరిష్కరించమని నేను తెలియచెప్పాను. నేను కొంతమంది వ్యక్తిగత సమస్యలతో కూడా వచ్చారు. ఏది ఏమున్నా కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు రాష్ట్రంలో ఒకవైపు అభివృద్ధిని, రెండో వైపు సంక్షేమాన్ని పెద్ద ఎత్తున అందిస్తూ పోవడంతో పాటు ప్రజా సమస్యల పరిష్కారానికి ఈరోజు ప్రభుత్వం అనేటువంటి కృత నిశ్చయంతో ఉందనే దానికి నిదర్శనమే ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం. మేము ఇది ప్రతి బుధవారం ప్రతి బుధవారము అధికారికంగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తి నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చినటువంటి అర్జీలను కూడా సంబంధిత శాఖల అధికారులకి ఎంపీడీఓ గారు దానికి రిజిస్టర్లో నోట్ చేసి ఏ ఏ శాఖలకి ఏ ఏ అర్జీలు వెళ్ళాయి, వాటి నుంచి మరలా మేము దీని మీద మరలా ఒక దీన్ని కాల్ఫార్ చేసుకొని ఎన్ని అర్జీలు పరిష్కరించగలిగాం, వచ్చిన అర్జీల సమస్యలు అన్నిటినీ కూడా పరిష్కరించేలాగా వారికి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగిందని తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఏర్పాటు చేశారని తెలియజేస్తూ నేను గిద్దలూరు నియోజకవర్గంలోని ప్రజలందరినీ కోరుతా ఉన్నాను. ప్రతి బుధవారం మనకి శాసనసభ్యుడిగా ఆ మండలాలలో నేను అక్కడికి వస్తాను. నేను అక్కడ మీరు వచ్చి మీ సమస్యలు ఉన్నట్లయితే అక్కడికి మీరు రండి, మీ అర్జీ రూపంలో అందించండి. మీ సమస్యను పరిష్కరించేదానికి శాసనసభ్యుడిగా నేను మాత్రమే కాదు, మా అధికార యంత్రాంగం మొత్తం కూడా మీ మీ సమస్యలు పరిష్కరించేదానికి ఉన్నారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను నేను.